హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇంకా పొద్దునంతా మీకు తెలిసిందే కదా, బిజీ బిజీగా ఉన్నాను. ఇంకా నైట్ వచ్చేసరికి ఎవ్వరు కూడా అన్నం సరిగ్గా తినట్లేదు. ఈ చలికి కొంత. రోజు చపాతీలు చేస్తుంటే నేను ఆవిరైపోతున్నాను, సన్నగా అయిపోతా. నేను ఒక్క చపాతీ తిన్నా కూడా డైలీ తిన్నాను అనుకోండి, ఒకటే ఒక చపాతీ, అది కూడా చిన్న సైజు. నెల రోజుల్లో మొత్తం ఎలా అయిపోతుందంటే స్కెలిటన్, అది అస్థిపంజరం ఉంటుంది చూసారా, అలా అయిపోతానమాట. అంత సన్నగా అయిపోతాను వేడికి. అందుకు నేను ఎక్కువ చపాతీలు చేయను. కానీ మా పిల్లలు బాగా తింటారు. 4, ఇంకా బాగుంటే మెత్తగా ఉన్నాయనుకోండి 5 కూడా తింటారు. అంత అంటే చిన్న సైజు చేస్తానండి, పెద్ద పెద్ద సైజులు కాదు. అలా అని చెప్పేసి వీళ్ళేమో అన్నం సరిగ్గా తినట్లేదు. సరే పుదీనా రైస్ చేద్దామని చెప్పేసి చేస్తే ఇదిగో మొత్తం కూడా వాటర్ కొంచెం వేసి చేశాను, పైకి తన్నేసింది అనమాట. ఇంక ఇది క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను. అసలే మనకి కంగారులో చేసే పనుల వల్ల ఇంకా డబల్ పని. సో నేను వాడే టిష్యూ క్లాత్లు ఏంటంటే ఇవన్నీ కూడాని రీయూజబుల్ టిష్యూ క్లాత్లు. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మీకు కావాలనుకుంటే నేను కింద మళ్ళీ ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. నాకు దాదాపుగా 6 నెలలు అయితే వస్తాయండి. అంటే ఒక్కటి క్లాత్ 100 టైమ్స్ వాష్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అంట. కానీ నేను అన్నిసార్లు కాదులే, బాగా పాడైపోతే పాడేస్తాను. ఎన్నిసార్లు మనం వాష్ చేసుకుని క్లీన్ చేసుకున్నా కూడా బాగుంటాయండి. బాగా గీకేసి అంటే ఏదైనా స్క్రబ్బర్ తోటి బాగా క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. నాకేంటంటే కొంచెం మరీ బాగా పాడైపోయినట్టు అనిపిస్తే మాత్రం తీసేస్తానమాట. అయితే ఇక్కడ ఏంటంటే దేవుడి మందిరంలో ఒకటి పెడతాను టిష్యూ క్లాత్, ఇంకా ఇక్కడ సింక్ దగ్గర ఒకటి పెడతాను, స్టవ్ దగ్గర ఒకటి పెడతాను. మళ్ళీ సింక్ తీసుకొచ్చి స్టవ్ దగ్గర పెట్టను, ఎందుకంటే సింక్ అంతా కూడా మనం క్లీన్ చేసే ప్లేస్ కదా, అలా అనమాట. 3 వాడతాను నేను. కనీసం నేను మంత్లీ లేదంటే 15 డేస్కి ఒకటి మార్చేస్తానండి. మీరు తీసుకోండి, చాలా బాగుంది. ఈ క్లాత్లు అంటే స్మెల్ అవన్నీ వస్తాయండి. ఈ రీయూజబుల్ క్లాత్లు బాగుంటాయి. ఇంకా సరే కొంచెం వాటర్ వేసేసి పుదీనా దాంట్లో పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టాను. ఒక 5 నిమిషాల పాటు బాగానే తిరిగింది, కానీ తర్వాత పైకి తన్నేసింది అనమాట. నేనేమన్నా లూజ్గా పట్టుకున్నానో లేదంటే ఏమైందో కానీ మొత్తం రచ్చరచ్చ అయిపోయింది, కిందంతా పడిపోయింది. ఇంక ఎంత మిగిలిందో తెలియదు దాంట్లో. సో స్టవ్ ఆన్ చేసి ఈ రైస్ అయితే పిల్లలకి చాలా చాలా ఇష్టం అండి. ఎంత బాగా తింటారంటే చాలా ఇష్టంగా తింటారు. టమాటా రైస్ ఒకటి, పుదీనా రైస్ ఒకటి, ఇంకా లెమన్ రైస్ ఒకటి, ఇంక ఇలాంటివి అనమాట. మళ్ళీ అన్నం కూర పెడితే అస్సలు అంటే అస్సలు తినరు. నేను నా గొంతు పోవాలి తప్ప వాళ్ళు మాత్రం తినరు. ఇంకా అరిసి అరిసి నాకే ఓపిక నశించి ఇలాంటివి చేస్తూ ఉంటాను. నేను ఎలా చేస్తాను చూడండి. నేను చాలా సింపుల్గా చేస్తానండి, అలాగైతేనే తింటారు వీళ్ళు. మళ్ళీ దీంట్లో ఏమైనా డెకరేషన్ చేశారనుకోండి, అంటే ఏమంటారు పల్లీలు వేయటము, జీడిపప్పు వేయటం అలాంటివి చేస్తే మాత్రం అసలు అన్నీ పక్కన పెట్టేస్తారనమాట. జీడిపప్పు తింటారనుకోండి, అయినా సింపుల్గా క్లోజ్ చేస్తాను. ఫస్ట్ ఆయిల్ ఎక్కువ వేయాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. మరీ తక్కువ వేయకూడదు తాలింపుకి వేసినట్టు. తాలింపుకి వేసిన దానికన్నా కొంచెం ఎక్కువ వేయాలన్నమాట.
జీలకర్ర వేశాను, ఆవాలు వేసాను. ఇది ఎలా అవ్వాలంటే ఆల్మోస్ట్ ఇంకా మాడిపోయే స్టేజ్కి రావాలన్నమాట. అంటే బాగా మాడిపోవడం కాదు, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సగం వరకు ఫ్రై అయింది కాదు, కొంచెం ఫ్రై అయిపోవాలి. దీంట్లో నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయతోటి మిక్సీ పట్టేశాను కాబట్టి స్పైసీ అంటే అనేది సరిపోతుంది పిల్లలకి. ఇంకా మా కోసం ఏం చేస్తానంటే మిరపకాయలు, ఎండు మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుని తర్వాత వచ్చేసి కరివేపాకు వేసాను. ఆ కరివేపాకు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మొహం మీద అలా జిమ్మేస్తుంది అనమాట. తర్వాత మిక్సీ పట్టుకున్నది ఉన్నది కదా, బాగానే ఉందండి క్వాంటిటీ, మొత్తం సగం ఎగిరిపోయింది అనుకున్నా పైకి, పర్లేదు బాగానే ఉంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా బయటకు రావాలన్నమాట. అక్కడ దాకా పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక గ్లాస్ అన్నం ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. అన్నము నైట్ అన్నం అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అనేది, అంటే కొంచెం బిగుస్తుంది కదా నైట్ అన్నం, అప్పటికప్పుడు వండిందంటే వేడిగా ఉంటుంది కదా. నేనేం చేశానంటే మన నేను ఎప్పటికప్పుడే చేస్తున్నాను, వేడిగా తినొచ్చు అని చెప్పేసి నిలవన్నం ఉంచట్లేదు. నేను కొంచెం పదునుగా వార్చాను అనమాట. మరి నార్మల్ అన్నం రైస్లా కాకుండా మనం పులిహార చేసుకుంటే కొంచెం పలుకుగా చేస్తాం కదా, అలాగా వార్చేసి పక్కన పెట్టాను దమ్ పెట్టేసి. చూడండి పక్కనంతా కూడా నూనె అంతా కూడా అటు ఇటు వెళ్ళిపోయింది కదా తాలింపు పెట్టేటప్పుడు, మనకి కంగారు ఆగదనమాట, అప్పటికప్పుడే క్లీన్ చేసేయాలి. ఈ విషయంలో నాకు మా ఆయనకి బాగానే అయినాయి. నీకు కంగారు ఆగదా, వెంటనే క్లీన్ చేసేసుకోవాలని. నిజంగానే ఆగదండి బాబు, వెంటనే అలాగా క్లీన్ అయిపోయేదాకా మనకి మనశ్శాంతి ఉండదనమాట. సింక్లో సామాన్లున్నా లేదంటే ఇక్కడ ఎలాగన్నా అటు ఇటుగా ఉన్నా నైట్ నిద్ర కూడా పట్టదనమాట. కల్లోకి అవే వస్తూ ఉంటాయి, క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని. ఈ తలనొప్పి ఎందుకని కొంచెం లేట్ అయినా పర్లేదు మొత్తం అంతా క్లీన్ చేసి పడుకుంటాను. మొన్న పెద్ద బాబుది చిన్న బాబుది బర్త్డే అయినాయి కదా, ఆ వంటల కార్యక్రమం పెట్టుకున్నాను కదా, అవన్నీ తోముకుని పడుకునేసరికి 12:30 అయింది తెలుసా. ఈయన తిట్లు, అర్ధరాత్రి పెట్టుకుంటావు తోమడాలు, రేపు పొద్దున పెట్టుకోవచ్చు కదా, నిద్రపోవచ్చు కదా, ఇప్పటిదాకా వంటలు చేయటాలు ఇవన్నీ చేసావు కదా అని ఈయన. మనకేమో కంగారు ఆగదు, నిద్ర కూడా ప్రశాంతంగా పట్టదనమాట. అవే కళ్ళలోకి వస్తూ ఉంటాయి, నాతో మాట్లాడుతున్నట్టు, నన్ను ఎప్పుడు క్లీన్ చేస్తావు, నన్ను ఎప్పుడు క్లీన్ చేస్తావు అన్నట్టు ఫీలింగ్ అనేది కలుగుతుంది అనమాట. ఇంకా నిద్ర కూడా పట్టలేనప్పుడు ఇంకెందుకు పడుకోవడం, అందుకనే అర్ధరాత్రి అయినా సరే క్లీన్ చేసేసి బోర్లించేసి స్టవ్ ఆఫ్ చేసి లైట్లు ఆఫ్ చేసి అప్పుడు ప్రశాంతంగా పడుకుంటాను. మీలో కూడా ఎవరైనా ఉంటే చెప్పండి, లేదా నేనే అలా ఉన్నానా? మీలో కూడా నాలాంటి వాళ్ళు ఉంటే లైక్ చేయండి అబ్బా, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు వాయిస్ వచ్చిందంటండోయ్ యూట్యూబ్కి, అంటే కామెంట్లో నేను టైప్ చేస్తాను కదా, ఈసారి మనం మాట్లాడుకోవచ్చు అనమాట. నేను మాట్లాడచ్చు, మీరు కాదు. మీరు టైప్ చేస్తారు కదా, టైప్ చేయడానికి నాకు టైం లేకపోతే నేను వాయిస్ ఇవ్వచ్చు. వాయిస్ ఇచ్చాను అనుకోండి, నాకు చాలా వెనకాల తలనొప్పి ఉంటుంది పిల్లలు ఉన్నప్పుడు, అది నేను టైపే చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యన వచ్చిందనమాట. స్టిచ్చింగ్ ఛానల్లో కూడా చాలామంది డౌట్స్ అడిగేవారు అప్పట్లో, టైప్ చేయలేక చేతులు నొప్పెట్టేసి. అయితే కొన్ని రోజులకి నాకు బాగా జ్ఞానోదయం అయిందనమాట. మన ఛానల్లో వీడియోస్ చూడకుండా వేరే వాళ్ళ ఛానల్లో వీడియోస్ చూసి డౌట్లు వచ్చి నన్ను అడిగేవారు. అంటే అప్పట్లో మనకి ఛానల్ అనేది కొత్తగా ఉంది, నాకు కూడా ఇన్ని రెస్పాన్సిబిలిటీ లేవు, ప్రతి దానికి చాలా చాలా ఓపిక చెప్పేదాన్ని. ఈ రోజున అడిగిన క్వశ్చన్ రేపు అడిగేవారు, అయినా సరే చెప్పేదాన్ని. కొన్ని రోజులకి అసలు నా మెథడ్ కాదు. ఎందుకని నా మెథడ్ కాదు అంటున్నానంటే, బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అనేది నేను చాలా వీడియోస్‌లు చూసి నేర్చుకున్నాను కదా! ఏ ఛానల్‌లో ఏ మెథడ్ ఉంటుందో నాకు బాగా తెలుసండి. కాబట్టి వాళ్ళు వాళ్ళు అడిగే డౌట్‌లను బట్టి నాకు అర్థమయ్యేదనమాట. ఓకే. ఇది మన ఛానల్‌లో చూసింది కాదు. వేరే వాళ్ళ ఛానల్‌లో చూసి బ్లౌజ్ కటింగ్ చేసి, స్టిచ్చింగ్ చేసి అక్కడ డౌట్‌లొస్తే వాళ్ళని అడగకుండా మన దగ్గరకొచ్చి అడుగుతున్నారని నాకు అర్థమైందనమాట. అప్పటినుంచి నేను మెల్లగా తగ్గించేశాను కామెంట్స్‌కి రిప్లై ఇవ్వడం. అలా ఉంటది జనాలు. ఇప్పుడు మన మెథడ్‌లో కట్ చేస్తే మన దగ్గర నుంచి ఏం ప్రాబ్లమ్ వస్తాయో నాకు తెలీదా అండి? యూట్యూబ్‌లో చూసి నేర్చుకుని నాకంటూ ఒక ప్రాసెస్‌ని అలవాటు చేసుకున్నాను. నేర్చుకున్నది యూట్యూబ్ అయినా నాకంటూ ఒక మెథడ్‌ని నేను క్రియేట్ చేసుకున్నాననమాట సొంతంగా. సో, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో నాకు తెలుస్తది. వేరే వాళ్ళ వీడియోస్ చూసి బ్లౌజ్ కటింగ్ చేస్తే ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా నాకు తెలుస్తది. ఎందుకంటే నేను ఆల్రెడీ అలా చేశాను కాబట్టి. చేసిన తర్వాత ప్రాబ్లమ్ వచ్చిన తర్వాత దాన్ని రిజాల్వ్ చేసుకొని కొంచెం మెథడ్ అనేది మార్చాననమాట. అలా ఉంటది. మనం రిప్లైస్ ఇచ్చే కొద్దీ వాళ్ళు అడుగుతా ఉంటే నాకు బాగా డౌట్ వచ్చిందనమాట. సో, వీళ్ళు ఇలా చేస్తున్నారా? వాళ్ళనే అడగమని చెప్పేసి నేను కమ్యూనిటీ ట్యాబ్‌లో అప్పుడు పోస్ట్ చేసేసాను. అప్పుడే ఒక 3 ఏళ్ళ క్రితం లెండి. ఇప్పటికే చాలామంది ఫాలో అవుతున్నారు. సక్సెస్ అయ్యారు. సక్సెస్ అవుతున్నారు కూడా. సో, మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన స్టిచ్చింగ్ ఛానల్‌ని ఫ్రీగా నేర్చేసుకోండి. బయట 15,000, 20,000 అంటండి బాబోయ్! తలుచుకుంటేనే భయమేస్తుంది తెలుసా? కోవిడ్ టైంలో నేను అడిగినప్పుడు 8,000 చెప్పారు. ఓన్లీ బ్లౌజులు నేర్పించడానికే. అయితే మధ్యలో ఆపకూడదు అని చెప్పారు. ఆపనని చెప్పాను. కానీ అప్పటికే సెకండ్ వేవ్ కోవిడ్ వచ్చేసింది. ఇంకా మా వారు కూడా అసలు పంపలేదనమాట. అస్సలు బయట సిచ్యువేషన్ అస్సలు బాలేదు. ఏమొద్దు నువ్వు నేర్చుకునేద్దు, తర్వాత చూడొచ్చులే అన్నారు. ఇంకా మనకి ఏదైనా అనుకుంటే కంగారు ఆగదు కదా! మనకి ఇది ఒక జబ్బు అనమాట. ఏదైనా తలుచుకుంటే అయిపోవాలి. అది రాత్రి పగలు అసలు ఇంక నిద్ర కూడా పట్టదనమాట. ఇంకా యూట్యూబ్‌లో పట్టుకున్నాను. పిచ్చెక్కిపోయింది ఫస్ట్‌లో అయితే. అస్సలు అర్థమయ్యేది కాదు. మనకంతా కొత్త కొత్త ప్రపంచం. మనకి మిషన్ తొక్కడం ఒక్కటే వచ్చు కదా! ఇంకేమొచ్చు? సరిగ్గా కత్తిర పట్టుకుంటాం వచ్చు. అలా చిన్న చిన్నవి వచ్చు కదా! ఇంకా దాని నుంచి మెల్లిమెల్లగా ఇంప్రూవ్‌మెంట్ అవ్వడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందండి. కరెక్ట్‌గా సంవత్సరం పట్టింది. పట్టుదలతోటి. పట్టు విడవని విక్రమార్కుల్లా ట్రై చేస్తే సంవత్సరం పట్టింది. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నిజం చెప్పాలంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ వచ్చిందండి నాకు. బాగా ఇంప్రూవ్‌మెంట్ అయ్యానమాట. ఏంటంటే అవతల వాళ్ళు అడుగుతారు కదా! ఏది పడితే అది చెప్పకూడదు. మనం బాగా నేర్చుకోవాలి, రాకపోతే వచ్చిందే చెప్పాలని కొంచెం అలాగా అలవాటు చేసుకుని నేను అంటే నా సొంత తెలివితేటలతోటి ఎలా చెప్పాలి, ఎలా చెప్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అని అలా అలాగా నన్ను నేను ఇంప్రూవ్ కూడా చేసుకున్నాను. అందుకనే అంటారు విద్యను పంచే కొద్దీ పెరుగుతదంట. డబ్బు దానం చేసే కొద్దీ తగ్గుతది. విద్య నేర్పించే కొద్దీ పెరుగుతదంట జ్ఞానం. ఆ విషయంలో నాది 100% కరెక్ట్. మీకు విద్య నేర్పించడం వల్లే నాకు నాలెడ్జ్ పెరిగింది తెలుసా? నిజంగా డబ్బు ఇచ్చుంటే అయిపోను, నా దగ్గరున్న డబ్బంతా. కానీ విద్యను నేను నేర్పించాను చూసారా, ఇంకా నాకు నాలెడ్జ్ అనేది పెరిగింది. మంచి మంచి బ్లౌజ్ కటింగ్ చూపించమనేవారు. కొన్ని రాకపోయినా నేను నేర్చుకుని చూపించేదాన్ని. అంటే నాకు కూడా వచ్చినట్టే కదా! అది పెద్దవాళ్ళు ఊరికనే అనరు కదా! సో ఈ వీడియోలో మొత్తం కూడా కుకింగ్, నా మాటలు తప్ప ఇంకేమీ లేవండి ఈరోజు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఎంతలా ట్రై చేస్తున్నానో తెలుసా, మీరే గుర్తొస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you.